నుంచి అనుమతి తీసుకోకపోతే అల్లు అర్జున్ గారిని ఇంటి దగ్గర ఆపాల్సింది, గేటు దగ్గర అరెస్ట్ చేయాల్సింది, ఏదైనా చేయాల్సింది. చేయకుండా కొంత పోలీసులు కూడా ఆయనకు అభిమానులుగానో ఉత్సాహంగానో ఒక హీరో వచ్చిండనో
ఇటీవల సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో ప్రముఖ హీరో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాలని పోలీసులు నోటీసులు పంపగా అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకుని ఏసీపీ ముందు విచారణకు హాజరయ్యారు. కాగా దీనికి సంబంధించిన విచారణ కూడా తాజాగా పూర్తయింది. అల్లు అర్జున్తో పాటు అతని మామ చంద్రశేఖర్, ఆయన తండ్రి నిర్మాత అల్లు అరవింద్లు కూడా స్టేషన్కు వెళ్లారు. ఇదిలా ఉండగా తాజాగా సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి బీజేపీ ఎంపీ raghunandan rao స్పందించారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనను కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని పెద్ద చేస్తోందని raghunandan rao ఆరోపించారు. అల్లు అర్జున్‌పై పెట్టిన కేసు చాలా చిన్నది. ఇది రాష్ట్రంలోని ఇతర చిన్న కేసుల్లాంటిదే. ఈ తొక్కిసలాట ఘటనలో ఆ నటుడి పాత్ర ఎంతవరకు ఉంది, లేదా పోలీసుల పాత్ర ఎంతవరకు ఉంది, అసలు ఈ ఘటన జరగడానికి పోలీసుల పాత్ర కూడా ఎంతవరకు ఉంది, థియేటర్ యాజమాన్యం బాధ్యత ఎంతవరకు తీసుకుంది, ఇందులో ఎవరు విఫలమయ్యారు అనే దానిపై కూడా చూడాలి. కేసుని ఈ కోణంలో చూడడం మానేసి ఒక నటుణ్ణి అరెస్ట్ చేసి ఈ ఘటనలో తెలంగాణ ప్రజలను ప్రభుత్వం బ్లేమ్ చేస్తోంది. ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వం కావాలనే సెన్సేషన్ ను క్రియేట్ చేస్తుంది. అల్లు అర్జున్ ని మీడియా ముందుకు రావద్దని తెలిపిన పోలీసులు వారు ఎలా మీడియా ముందుకొచ్చారు అంటూ raghunandan rao ప్రశ్నించారు. ఈ కేసులో కఠిన చర్యలు తీసుకోవద్దని పోలీసులకు నా విన్నపం. కోర్టు అల్లు అర్జున్ కు ముప్పై రోజుల బెయిల్ ఇచ్చినందున పోలీసులు ఏ వ్యక్తిపైనా కూడా ప్రతీకారం తీర్చుకోవద్దు అంటూ raghunandan rao పేర్కొన్నారు. కాగా దీనికి సంబంధించిన వీడియోలు అలాగే ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.
ఇంత జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయక ఏదో తొందరపడి గేట్లు తీసిండ్రు. జరిగిన సంఘటన దురదృష్టకరం. రేవతి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఆ తల్లిని, ఆ చెల్లెని తిరిగి తీసుకురాలేం, ఆ కొడుకు మనం అందించలేం. నిజంగా అది బాధాకరమైనటువంటి ఘటన. దాంట్లో అల్లు అర్జున్ గారు కూడా నైతికంగా బాధ్యత వహించి, ఆ నిర్మాతలు కూడా బాధ్యత వహిస్తే ఇంకొంచెం బాగుంటుంది అనేది సినీ ఇండస్ట్రీకి నా సూచన.